ఆలోచన చేద్దాం ప్రియ సహోదరి సహోదరుడా. మొదటి దినాలలో ఉన్న ప్రేమ, ఫస్ట్ లవ్ అంటున్నాం కదా, హనీమూన్ పీరియడ్ అంటాం. ఆ ఫస్ట్ లవ్ని హనీమూన్ పీరియడ్ అంటాం. ఎప్పుడు గడుపుతూ ఉంటాం దేవునితో, ఎప్పుడు ప్రార్థనలో, ఎప్పుడు సహవాసంలో, దేవుని పనులలోనే మనం బిజీ అయిపోయిన ఆ దినాలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకునే ప్రయత్నం చేద్దాం. తిరిగి సమకూర్చబడడానికి, మన జీవితాలను ఆయనతో తిరిగి కనెక్ట్ అయి ఉండడానికి ఎల్లప్పుడూ కూడా మన జీవితాలను మరొకసారి ప్రతిష్ఠ చేసుకుందాం. ఆయన అంటాడు హెబ్రీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో, ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తే ఏ విధంగా తప్పించుకుంటావు? రక్షణ అనేది ఎంతో గొప్పదండి. ఆయన కార్యం దాచబడింది అందులో. ఆయన ప్రేమ అర్థం అవ్వాలి మనకు ఆ రక్షణలో. ఆయన ఎంత అద్భుతమైన త్యాగం చేశాడు నీ కొరకు, నా కొరకు. ఎంతగా నిన్ను హెచ్చించాడు, ఎంతగా నిన్ను ప్రేమించాడు, ఎంతగా నిన్ను ఆశీర్వదించాడు, ఎంతగా నిన్ను సమస్యలో నుంచి బయటికి తీసుకొని వచ్చాడు కదా. ఆ రక్షణను ఇప్పుడు నిర్లక్ష్యం చేస్తున్నామేమో సెటిల్ అయిన తర్వాత. ఆ రక్షణను మనం నిర్లక్ష్యం చేస్తున్నామేమో ఆశీర్వాదాలు పొందుకున్న తర్వాత, కంఫర్టబుల్ జోన్లోకి వచ్చిన తర్వాత ఆ ప్రేమను మళ్ళీ తిరిగి మర్చిపోయామేమో. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అందులోనే ఒక హెచ్చరిక కూడా ఉంది, నిర్లక్ష్యం చేస్తే ఏ విధంగా తప్పించుకుంటాం. ఎందుకు వస్తుంది నిర్లక్ష్యము? ప్రేమ అర్థం కాకపోతే నిర్లక్ష్యం వస్తుంది. ఆ రక్షణ అర్థం కాకపోతే నిర్లక్ష్యం వస్తుంది కదండి. ఆయన చేసిన త్యాగం అర్థం కాకపోతే నిర్లక్ష్యమే వస్తుంది. చేసిన మేలులను మర్చిపోతే నిర్లక్ష్యమే వస్తుంది. ఆలోచన చేద్దాం, ఒకవేళ ఆ స్థితిలో మనం ఉంటే ఏ విధంగా తప్పించుకుంటాం అనే అంశం కూడా తర్వాత ఉంది. ఏ విధంగా తప్పించుకుంటావు క్వశ్చన్ మార్క్ అంటే అర్థం ఏంటి? తప్పించుకోలేవు అనేగా అర్థం. ఆయన ప్రేమించాడు, ఎదురు చూశాడు, తప్పిపోతే సరిచేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు. హెచ్చరించిన కూడా వినకపోతే ఆయన ఖచ్చితంగా శిక్షిస్తాడు.